ఒక దశాబ్ద కాలం పాటు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఒక వెలుగు వెలిగి ఎంతో ఖ్యాతిని ఆర్జించిన సంక్షేమ గురుకులాల వెనుక గత కేసీఆర్ ప్రభుత్వం, ఆనాటి అధికారుల కృషి ఎంతో ఉన్నది. అకాడమిక్స్, ఆటలు, ఇంకా ఇతర విషయాల్లో గురుకుల విద్యార్థులు కొత్త చరిత్ర లిఖించారు. అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించి దేశానికి కీర్తి ప్రతిష్టలు సంపాదించి పెట్టారు. రెండు వేల ఇరవై రెండు ఆసియా క్రీడల్లో కాంస్య పతాకం సాధించి ఆసియా ఛాంపియన్షిప్ కోసం రెండు వేల ఇరవై ఐదులో దక్షిణ కొరియాలో జరిగిన క్రీడల్లో బంగారు పతకం పొంది దేశ కీర్తి ప్రతీకను ఎగురవేశారు. గురుకులాల విద్యార్థులు విదేశాల్లోని ప్రముఖ విశ్వవిద్యాలయాలను చదువుతున్నారు. ఇక ఐఐటి, ఐఐఎం, ఎయిమ్స్ లాంటి ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో సీట్లు సంపాదించి తమ ప్రతిభా పాటవాళ్లు నిరూపించుకుంటున్నారు. ఎవరెస్ట్ శిఖరమెక్కి పర్వతారోహణలను రికార్డు నెలకొల్పారు. తరచూ ఏదో ఒకటి సాధించి గురుకులాల విద్యార్థులు వార్తల్లో నిలిచారు. కానీ ఇదంతా గతం.
రాష్ట్రంలో ఆరు లక్షల మందికి పైగా నాణ్యమైన ఉచిత విద్యనందించిన ఒక వెయ్యి ఇరవై రెండు గురుకులాలు గత రెండేండ్లుగా నిరాదరణకు గురయ్యాయి. దురదృష్టవశాత్తు విద్యార్థుల ఆత్మహత్యలు, కలుషిత ఆహారం, రోడ్లపై ధర్నా లాంటి విషయాలతో గత కొంతకాలంగా వార్తల్లోకెక్కడం శోచనీయం. గురుకుల పాఠశాలలు, కళాశాలల నిర్వహణలో నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది. ఇందుకు ప్రభుత్వం నిర్వహణ సొసైటీల అధికారులే కారణంగా కనిపిస్తోంది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేజిక్కించుకుని రెండేళ్లు కావస్తుంది. కానీ ఇప్పటి వరకు ఒక్క గురుకుల పాఠశాల కూడా మంజూరు కాలేదు. సరికదా ఉన్న వాటిని గాలికొదిలేసింది. విద్యార్థుల ఆత్మహత్యలతో గురుకులాలు ప్రతిష్ట మరింత దెబ్బతిన్నది.
విద్యా సంవత్సరంలో గురుకులాల్లో అడ్మిషన్లు తగ్గినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. మరోవైపు గురుకులాలకు సొంత భవనాలు నిర్మిస్తున్నా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకపోవడంతో వాటి నిర్మాణ పనులు నిలిచిపోయాయి. అద్దె భవనాల బకాయిలు ఇవ్వకపోవడంతో యజమానులు తాళాలు వేస్తున్నారు. ఇవన్నీ గురుకులాల పట్ల ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనిపిస్తున్నది. తల్లికి తద్దినం పెట్టకుండా కనబోయే కొడుక్కు కడియాలు చేయించాడట వెనుకటికి ఓ ప్రబుద్ధుడు. ప్రభుత్వం కూడా నేడు విజయవంతంగా నడుస్తున్న గురుకులాలను గాలికొదిలేసి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరుతో కొత్తగా విద్యా సంస్థలను నెలకొల్పుతున్నది. ప్రతి నియోజకవర్గాల్లోనూ ఒక కాంప్లెక్స్ లాగా ఇరవై ఐదు ఎకరాల్లో నిర్మించి అందులో నాలుగు లేదా ఐదు యజమాన్యుల గురుకులాలను నడిపించే ప్రయత్నంలో ఉంది. అందుకోసం ప్రతి నియోజకవర్గానికి ఒక్కొక్క గురుకులాల కాంప్లెక్స్కు రెండు వందల కోట్లు కేటాయిస్తూ అట్టహాసంగా శంకుస్థాపనలు చేస్తుంది. అన్ని రకాల గురుకులాలు ఒకే చోట నిర్వహించి కులరహిత సమాజాన్ని నిర్మించబోతున్నట్లు గొప్పలు చెప్తుంది. కానీ భోజనం, ఆటలు సమయాల్లోనే విద్యార్థులందరూ కలుసుకుంటే కులరహిత సమాజం సాధ్యమవుతుందా? ఎనభై శాతం నిర్మాణం పూర్తయిన గురుకులాల భవనాల పెండింగ్ బిల్లులు విడుదల చేయలేని ప్రభుత్వం నిధుల మంజూరుకు కమిషన్లు డిమాండ్ చేసే ఆర్థిక శాఖ ఏ విధంగా ఇరవై వేల కోట్లతో వీటిని పూర్తి చేస్తుంది? కమిషన్ల కోసమే ఇదంతా చేస్తున్నట్లు తోస్తున్నది. సర్కారీ విద్యపై ప్రజలకు విశ్వాసం సన్నగిల్లుతున్న నేపథ్యంలో వీటి మనుగడ అనుమానాస్పదమే. అసలు వీటి కోసం ఇరవై వేల కోట్లు వెచ్చించాల్సిన అవసరం ఉన్నదా అనేది సగటు తెలంగాణ పౌరుడికి కలుగుతున్న ధర్మ సందేహం. ఈ నిధులను రుణాల ద్వారా సేకరించడానికి ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తున్నదని తెలుస్తుంది. ప్రతి గురుకులం కోసం సేకరించే ఇరవై ఐదు ఎకరాల భూమిని కార్పొరేషన్ ఆస్తిగా చూపి దానిని తాకట్టు పెట్టి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఒక పక్క విద్యాశాఖ లెక్కల ప్రకారం రాష్ట్రంలోనే ఉన్న పదిహేడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పాఠశాలల్లో వంద కంటే తక్కువ మంది విద్యార్థులు చదువుతున్నారు. వీటిలో పదిహేను వేల ఏడు వందల డెబ్బై ప్రాథమిక పాఠశాలే. నూట యాభై ఏడు బడుల్లో ముప్పై కంటే తక్కువ మంది బాల బాలికలు ఉన్నారు. అయినప్పటికీ ప్రభుత్వ పాఠశాలను మెరుగుపరిచే ప్రయత్నం కాంగ్రెస్ సర్కార్ చేయడం లేదు. పక్క భవనాలు, మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యం, విద్యుత్ సరఫరా, ఉపాధ్యాయుల కొరత వేధిస్తూనే ఉన్నది. అనేక జిల్లాల్లో డీఈఓలు, ఎంఈఓలు లేరు. అసలు రోగాన్ని వదిలేసి డిజిటల్ విద్య, కంప్యూటర్ స్కిల్స్ అంటూ పై పై పూత పూస్తే జరిగే ప్రయోజనం శూన్యం. ఇది సమస్యను పక్కదారి పట్టించడమే అవుతుంది.
అసలు ఈ ఇంటిగ్రేటెడ్ గురుకులాలకు విద్యార్థులు ఎక్కడి నుంచి వస్తారు? ఇప్పుడు నడుస్తున్న గురుకులాల విద్యార్థులను ఈ వీటిలోకి తరలిస్తే ఇంతకాలంగా ఉన్న గురుకులాల భవనాలు, సిబ్బంది కోసం కట్టించిన క్వార్టర్స్ ఏం కావాలి? విజయవంతంగా నడుస్తున్న రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల మాటేమిటి? ఇవన్నీ సమాధానం దొరకని ప్రశ్నలు. లక్షల మంది విద్యార్థులు ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేస్తున్న ప్రభుత్వ గురుకులాల స్ఫూర్తిని నీరుగారుస్తుంది. వాటి కాలగర్భంలో కలిపే కుట్రలకు రేవంత్ ప్రభుత్వం తెరతీసింది.